Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి palakura pappu ఎలా చేయాలో చూపిస్తున్నాను. palakura pappu ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని 2 కట్టల దాకా పాలకూరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. 5 నుంచి 6 వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, అలాగే పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకోవాలి. తగినంత ఉప్పును వేసుకొని మెత్తగా పప్పుని రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఇందులోకి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఒక 2 ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన palakura pappu రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.